Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు దినము ప్రార్థన చేశారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? తప్పక చేయండి. మీ కుటుంబ సభ్యులు చేయాలన్నా చర్య తీసుకోండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలో 139 కీర్తన 2వ వచనము, మొదటి వచనం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు, నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను. ప్రియులారా, నా తలంపులు రాకముందే అవి బయటికి నీకు తెలుసునుంది. ఈ రోజుల్లో మనం ఏమనుకుంటే మనం చేసే పనులు ఎవ్వరికి తెలియదు. నా అమ్మ నాన్న చూడడం లేదు, నా భార్య చూడడం లేదు, నా భర్త చూడడం లేదు, మా పాస్టర్ గారు చూడడం లేదు అనుకొని చాలామంది రహస్యంగా పాపాలు చేస్తున్నారు. అయితే ఈ లోకములో వారు చూడకపోవచ్చు, కానీ పరలోకం నుంచి నిన్ను సృష్టించిన దేవుడు చూస్తున్నాడు. నీ నడకను చూస్తున్నాడు, నీ తలంపులను చూస్తున్నాడు, నీ చూపులను చూస్తున్నాడు. తప్పు చేయకముందే నువ్వు నీ ఆలోచన ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా మన జీవితాన్ని కాపాడుకోవాలి. ఒక రోజున మనం లెక్క అప్పగించాల్సిన బాధ్యత ఉందని భయముతో మనం బ్రతకాలి. కాబట్టి దినమంతా కూడా నువ్వు ఏ పని చేస్తున్నావో దేవుడు చూస్తున్నాడు. లెక్క నువ్వు ఒకరోజు అప్పగించాలి. కనుక ప్రియ దేవుని బిడలారా, ప్రజలారా, వినండి. నీ జీవితంలో నీకు లెక్క అప్పగాల్సిన వారు ఉన్నారు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. కనుక మీరు జాగ్రత్త వహించి ప్రార్థన విషయంలో అజాగ్రత్తగా ఉండకండి, దేవుని వాక్యం విషయంలో అజాగ్రత్తగా ఉండకండి, పరిశుద్ధత విషయంలో అజాగ్రత్తగా ఉండకండి, దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో అజాగ్రత్తగా ఉండకండి, కుటుంబ ప్రార్థనలో అజాగ్రత్తగా ఉండకండి. ఆయన రాకడికి సమీపంగా ఉన్నాం కాబట్టి మీరు మెలకువగా ఉండి ప్రార్థించండి. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలన ఎందరైతేనైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయం చేయండి. మనశ్శాంతి లేకుండా, అయా నెమ్మది లేకుండా వారికి నెమ్మదిని, మనశ్శాంతిని దయచేయండి. ఉదయకాలన యాక్సిడెంట్లనైనా, కాళ్ళు చేతులు పోకుండా బిడ్డలనైనా మీరు స్వస్థపరచండి. ప్రతి గర్భిణీ స్త్రీని ముట్టి అయా సంపూర్ణమైన ఆరోగ్యాన్నిచ్చి అయా మంచి ప్రసవాన్ని దయచండి ప్రభా. పిల్లలకి అనారోగ్యంతోనైనా అయా జ్వరాలతో బాధపడుతున్న వారు ఇప్పుడే ముట్టి బాగుచ్చానైనా. ఎదుగో తండ్రి, దూర ప్రాంతంలో నా ప్రభా ఎవరైతే వాగ్దానం వింటున్నారో వారి మీద నీ కృప ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.